హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో చాక్లెట్ గ్లేజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక జల్లెడ తీసుకొని ఇందులో వన్ కప్పు మైదాని యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ డార్క్ కోకో పౌడర్ని టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, one by fourth teaspoon baking సోడాని add చేసుకోండి. యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. మొత్తం అన్నీ కూడాను బాగా జల్లించుకోవాలి. అండ్ బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే కనుక ప్రీమిక్స్ లాగా అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ టూ ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకోండి. అండ్ వైట్ ఎల్లో కూడాను వేరే వేరేగానైతే బీట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకేసారి బీట్ చేస్తున్నాను. ఇలా కూడా బీట్ చేసుకోవచ్చు అండి. ఇలా టూ త్రీ మినిట్స్ బీట్ చేసుకున్నాక ఇందులో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ అయితే త్వరగా అయిపోతుంది. ఇక్కడ షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్నాక ఫ్లఫీగా అవుతుంది. అండ్ ఇందులోనే ఇప్పుడు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకుంటే కనుక సరిపోతుందండి. అండ్ ఇందులో ఇప్పుడు వెనీలా ఎసెన్స్ని వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ పక్కన పెట్టుకున్న మైదా ప్రీమిక్స్ అయితే ఉంది కదా, సో ఆ ప్రీమిక్స్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. అండ్ మొత్తం కూడాను యాడ్ చేసుకున్నాక థిక్గా అయినట్లయితే మిల్క్ని అయితే యాడ్ చేయండి. మిల్క్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఫ్రిడ్జ్లో పెట్టింది కానీ అలాగే వేడిగా ఉన్న పాలు మాత్రం అస్సలు యూజ్ చేయకండి ఫ్రెండ్స్, కేక్ అనేది పాడైపోతుంది. సో ఇలాగా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొస్త థిక్గా ఉంది కాబట్టి ఇంకొద్దిగా పాలు అనేవి యాడ్ చేసుకున్నాను. ఇలా పాలు అనేవి మిక్స్ చేసుకున్నాక చూడండి, ఇలాగా బ్యాటర్ అనేది ఉండాలి రిబ్బన్ కన్సిస్టెన్సీలోని. ఇక్కడ నేను సెవెన్ ఇంచ్ మోల్డ్ తీసుకున్నానండి. కస్టమర్ మనకి కొంచెం పెద్దదిగా కనిపించేలా చేయమని అయితే చెప్పారు. సో సెవెన్ ఇంచ్ మోల్డ్ అయితే చేసుకున్నాను హాఫ్ కేజీ కేకు. ఇక్కడ నేను చాలా వీడియోస్లో చూపించాను. ఇక్కడ నేను పెద్ద బిర్యానీ గిన్నె ఉంటుంది కదండి, సో అందులో అయితే నేను బేక్ చేసుకుంటున్నాను. మీరు ఓవెన్లో కూడా బేక్ చేసుకోవచ్చు, కుక్కర్లో కూడా బేక్ చేసుకోవచ్చు. కానీ టెన్ మినిట్స్ ప్రీ హీట్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అప్పుడే కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. అండ్ మీడియం నుంచి లో టు మీడియం పెట్టుకోండి. Thirty to forty minutes cake అనేది రెడీ అయిపోతుంది.
సో నేను చల్లారాకైతే చూపిస్తున్నాను. ఇక్కడ డిమోల్డ్ చేసుకొని ఇక్కడ ర్యాపర్ అయితే తీసేయండి. చూడండి ఎంత చక్కగా ఫ్లఫీగా వచ్చిందండి. ఇలాగ ఎగ్ కూడా ఇంకా వెజ్ కేక్ కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను, మీరు ఆల్రెడీ చెక్ చేయొచ్చు చాలా వీడియోస్లోని. అండ్ ఇక్కడ నేను త్రీ లేయర్స్గా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకో ఇక్కడ మీకు బ్రెడ్ నైఫ్ లేకపోతే కనుక మీరు థ్రెడ్తో కూడాను కట్ చేసుకోవచ్చు. అండ్ ప్రీవియస్ వీడియోలో నేను చూపించానండి థ్రెడ్తో కూడాను ఎలా కట్ చేసుకోవాలో. ఇక్కడ త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. కస్టమర్ రివ్యూ కూడాను చాలా బాగుంది అయితే అనేసి చెప్పారు, చాలా టేస్టీగా ఉందని. ఇక్కడ నేను లేయర్స్ కూడాను ఎలా యాడ్ చేసుకోవాలో కూడాను చాలా వీడియోస్లో చూపించాను. సో అందుకే వీడియో అనేది లెంత్ అయిపోతుందని అయితే చూపించట్లేదు. ఇక్కడ షుగర్ సిరప్ యాడ్ చేసుకొని అలాగే మధ్యలో క్రీమ్ పెట్టుకొని మనం క్రషింగ్ కానీ ఇంకా చాక్లెట్ కేక్ కాబట్టి ఇక్కడ చాక్లెట్ సిరప్ కానీ చాక్లెట్ చిప్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చాక్లెట్ చిప్స్ యాడ్ చేసుకొని ఇలా క్రమ్ కోట్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ టాపర్స్ కోసం డార్క్ కంపౌండ్ అయితే తీసుకొని డబల్ బాయిలర్ మెథడ్లోని ఇక్కడ మెల్ట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను మీషోలో తీసుకున్నాను ఈ టాపర్స్ కోసం. హార్ట్ షేప్ టాపర్స్ అండి ఇవి. చక్కగా ఎందులో అయినా కూడాను ప్లేస్ చేసుకోవచ్చు. చాక్లెట్ కేక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ గనాస్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. నెక్స్ట్ టైము కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గనాష్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ గనాష్ని ప్రిపేర్ చేసుకొని ఇక్కడ పైన అయితే ప్యాలెట్ నైఫ్తోని మొత్తంగా కూడాను క్లీన్ చేసేసుకోవాలి. సో ఇలా క్లీన్ చేసుకున్నాక పైన టాపర్స్ అయితే యాడ్ చేసుకోండి. సో టాపర్స్ చేసుకున్నాను కదా, హార్ట్ షేప్ టాపర్స్ని త్రీ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ సైడ్ని హ్యాపీ బర్త్డే టాపర్ పెట్టేసి ఇంకా పైన అయితే gold colour golden colour sprinkles అయితే యాడ్ చేసుకున్నానండి. సో మీకు మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా ఈజీగా డెకరేట్ చేసుకోండి. సో చాక్లెట్ కేక్ ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.